Welcome to Metro Udayam News. Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం తుర్కయంజాల్ మున్సిపాలిటీలోని ఇంజాపూర్ గ్రామంలో ఈరోజు తుర్కయంజాల్ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ హరిత ధనరాజ్ ఆధ్వర్యంలో జై భవానీ షాపింగ్ మాల్ని ప్రారంభించడానికి ముఖ్య అతిథులు స్థానిక ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి హాజరై జై భవానీ షాపింగ్ మాల్ని ప్రారంభించడం జరిగింది. అనంతరం మాట్లాడుతూ దుర్గంగా మున్సిపాలిటీలోని ఇంజాపూర్ గ్రామం దినదిన అభివృద్ధి చెందుతూ అభివృద్ధి పథంలో ఇంజాపూర్ గ్రామాన్ని తీర్చిదిద్దుతామని, అలాగే షాపింగ్ మాల్ అని కస్టమర్లకు అధిక ధరలోని ఉంచుతామని, ఇక్కడ నల్గొండ నుండి దేవరకొండ నుండి ఇక దగ్గర ఉన్న కాలనీల్లో వారికి దగ్గరలో ఉందని ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రోడ్డులో రవాణా డెవలప్మెంట్ చైర్మన్ మల్రెడ్డి రామిరెడ్డి, కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కల్లా పెద్ద మున్సిపాలిటీ అయిన తుర్కయంజాల్ మున్సిపాలిటీ, అందులో ఇంజపూర్ గ్రామం. ఈ గ్రామం అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో ఈరోజు ఇక్కడ శ్రీ భవానీ కలెక్షన్స్ అని పట్టు చీరలు అలాగే ఫ్యాన్సీ చీరలు ప్రారంభోత్సవానికి ముఖ్యులైన మన మురళి గారికి, అదేవిధంగా బద్రీనాథ్ గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, మహిళలందరికీ ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు. ఇది ఇట్లానే అంటే ఇక్కడ ఉన్న మహిళలకి సిటీకి పోవడానికి చాలా ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా అదే ఉద్దేశంలో ఉంచుకొని రాను రాను అన్ని ఫెస్టివల్స్ వస్తున్నాయి కాబట్టి ఈరోజు ఇక్కడ ఇది ఈ విధంగా షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అభివృద్ధి చెందుతూ ఉంది కాబట్టి ఇంకా అభివృద్ధిలో ముందు ఉండాలి ఇంజపురం అని చెప్పేసి అలా ఆలోచనతోటి ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గారు కూడా రావడం, అదేవిధంగా ఇప్పుడు కూడా మా వైస్ చైర్మన్ గారు వస్తున్నారు, మా కౌన్సిలర్లు కూడా అందరు రావడం జరుగుతుంది. కొంచెం ఇనాగ్రేషన్స్ ఉన్నాయి పక్కన కాబట్టి అందరు వస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇది అంచెలంచెలుగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి. ఈరోజు ప్రత్యేకంగా ఆఫర్స్ కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా మీకు అందరు అంటే మీడియా మిత్రులకు తెలియజేసినది ఏదంటే ఈరోజు ఏదైతే కొనుగోలుపై ఈ అంటే ఒక వారం రోజులు 10,000 కొనుగోలుపై ఒక వెండి కూపన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 30% డిస్కౌంట్ న్యూ సేల్పై న్యూ కలెక్షన్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడ అందరూ గుర్తించి బాగా భారీ ఎత్తున అంటే కొనుగోలు చేయాలి. మంచి కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు. అందరూ రావాలని, అంచెలంచెలుగా మరొకసారి ఎదగాలని కంగ్రాచులేషన్స్ చెప్తూ ధన్యవాదాలు. Thank you.
కాదు మేడం, నడుస్తుంది. దాని విధంగా దీనికి మన పబ్లిక్ పెరిగేటట్టు ఉన్నదా? పెరుగుతుందా అని.
పబ్లిక్ ఇప్పటికే ఆల్మోస్ట్ అన్ని గ్రామాల నుంచి అంటే అన్ని అక్కడ నల్గొండ కానీ మన దేవరకొండకెళ్ళి కానీ అన్నీ వచ్చి ఇప్పుడు ఇంజపురం అనేది ఒక గ్రామం కాకపోతే ఇప్పుడు ఒక 10 కాలనీలు కాదు 100 కాలనీలు దగ్గర దగ్గర ఉన్నాయి. మున్సిపాలిటీలో ఒక దాదాపుగా నాకు తెలిసి ఒక 200-300 కాలనీలు ఉన్నాయి. అంటే అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతూ ఉంది. అదేవిధంగా అభివృద్ధిలో ముందుగా ఆలోచనతోటే ఈ విధంగా చేయడం ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా ధన్యవాదాలు.
మున్సిపాలిటీ ఇంజాపూర్ గ్రామంలో ఈరోజు శ్రీ భవానీ కలెక్షన్స్ పేరుతో పట్టు చీరల మరియు ఫ్యాన్సీ చీరల షోరూమ్ను ప్రారంభించిన మన గౌరవ ఎమ్మెల్యే గారికి మల్రెడ్డి రంగారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసినటువంటి కౌన్సిలర్లు మరి అదేవిధంగా చైర్మన్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి విచ్చేసినటువంటి మరి పౌరులందరికీ అదేవిధంగా ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఈ షాప్ను ఏర్పాటు చేసినటువంటి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రజలకు అందుబాటులో ధరల్లో మరి ఈ షోరూమ్ను ఏర్పాటు చేయడం జరిగింది. మరి దినదిన అభివృద్ధి చెందుతున్న తుర్కయంజాల్ మున్సిపాలిటీలో భాగంగా ఇట్లాంటి క్లాత్ షోరూంలో అనేక విధంగా షాపులు రావడం చాలా సంతోషం. వీరు ఏర్పాటు చేసినందుకు వీరి యొక్క షాపు అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.